ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. నీవేనా ఎద్దులు? నీవేనా ఎద్దులు? ఏ ఊరు? ఏ ఊరు అంటే?
రెండు తక్కువ 30, రెండు తక్కువ 30.
రెండు తక్కువ 30 అంటే 1.28? 1.28? ఏ ఊరు అంటే? అయ్యవారిపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. బండి కట్టుకొని వచ్చినావా? ఎవరిదో అయితే కట్టేసినావు.
ఈడ కట్టేసిన.
ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా?
అడుగుతున్నారా?
అడిగితే ఇంకా వాళ్ళు ఏరే చెప్పమంటుండ్రు.
ఎంత?
ఏరే అంటే ఎంత చెప్పన్నారు?
60 చెప్పంటుండ్రు.
60 అంటే ఎంత?
1.60.
1.60. నువ్వెంత చెప్పినావు?
నాకు 28కి పోయినాయి నాకు.
ఏం చెప్తున్నాడు ఈ మనిషి? ఇంతకు అర్థమైతలేదు.
నువ్వు అమ్ముకున్నావా?
వాళ్ళు ఒకవేళ అడిగితే అడిగితే 1.60 చెప్పంటుండ్రు.
నీవు అమ్మినావా?
అమ్మిన, మంది వచ్చి అడుగుతారు అని చెప్పిన.
నీవు ఎంత అమ్మినా?
28కి అని చెప్పలే నీకు.
ఎట్లా చెప్తున్నావు నీవు? అర్థమైతలేదు. నువ్వు 1.28కి అమ్మినావు మొత్తం మీద అయితే ఎద్దులు.
28.
ఫండ్స్ రైతు అయితే అమ్ముకున్నాడంట 1,28,000కు.
అంటే ఒక 28కి ఒకటి నువ్వు పైన తెలియదా ఇంకా?